ఈ వీడియోలో కనబడుతున్న కోళ్ళకి ఎటువంటి హాని జరగటం లేదు. Hi friends, welcome to Samyu Farms. Friends, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ దానిలో పెట్టుకుంటే మీకు వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మన బ్రీడింగ్ యూనిట్. ఈ బ్రీడింగ్ యూనిట్లో ప్రతి పెట్ట కూడా చాలా చాలా ఎంచుబడి తీసుకున్నాం ఫ్రెండ్స్. ఒక్కొక్క లైన్ నుంచి ఒక్కొక్క పెట్టను తీసుకోవడం జరిగింది ఇది. ఎందుకంటే నాకు నచ్చిన క్వాలిటీ ఎక్కడైతే ఉందో ఆ పెట్టలు అనేది ఏరుకోరి తీసుకోవడం జరిగింది. ఆ పెట్టలోంచి వచ్చిన అవుట్పుట్ కోసం నేను ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ప్రతిదీ కూడా మంచి గొప్ప లైన్లో ఫ్రెండ్స్. అందుకని అన్ని పెట్టలు మీకు ఒకే విధంగా కనబడకపోవచ్చు. ఎందుకంటే ఒక లైన్ అనేది మనకు రావాలనుకున్నప్పుడు, మనకంటూ ఒక లైన్ మార్క్ రావాలనుకున్నప్పుడు మంచి పెట్టలు తీసుకొచ్చి వాటి తర్వాత వచ్చే నెక్స్ట్ జనరేషన్ అనేది మనం తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకంటూ ఒక మంచి లైనేజ్, మంచి గుర్తింపు వస్తుంది. ఈ కోళ్ళ రంగంలో చాలా వరకు మనం కష్టపడేది ఎందుకంటే మనకంటూ ఒక పేరు గుర్తింపు కోసమే. అటువంటి పేరు గుర్తింపుల కోసం రావాలంటే కంపల్సరీగా మనం మనకంటూ ఒక సొంత లైను, ఒక సొంత మార్క్ అనేది సృష్టించుకోవాల్సిందే ఫ్రెండ్. అంతేగాని ఎవరో నాలుగు పెట్టలు పుంజిచ్చారు తీసుకొచ్చి వాళ్ళ పేరు చెప్పుకుని మన పిల్లలు అమ్ముకున్నంత మాత్రాన మనకి పేరు అనేది ఖచ్చితంగా రాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ క్రెడిట్ అంతా మనం ఎవరి దగ్గర నుంచి అయితే కోళ్ళు తీసుకొచ్చి పేరు చెప్తున్నామో అది వాళ్ళకే వెళ్తుంది, కానీ మనకైతే ఎటువంటి యూజ్ ఉండదు ఫ్రెండ్స్. మనకి బిజినెస్ అనేది జరుగుతుంది కానీ మనకి పేరు అనేది తెచ్చిపెట్టవు అది. మనకి తక్కువ కోళ్ళు పెంచుకునే వాళ్ళకి ఎవరికైనా సరే మనకంటూ ఒక సొంత లైన్ క్రియేట్ చేసుకోవాలని ఆలోచన ఉండాలి ఫ్రెండ్స్. అందుకోసమనే నేను ఈ చిన్న వీడియోలు చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. నేను చేసే ఈ చిన్న పనిని మీరు నాకు సపోర్ట్గా ఉండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలామంది నాకు సపోర్టింగ్గా ఉన్న చాలా వరకు మీ అందరికి కూడా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఈ Samyu Farms అందరూ చాలా వరకు ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్. Thank you friends. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్లోని మనకు తక్కువ కోళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం పెంచేది ఏరియా చాలా చిన్న ఏరియా. ఆ తక్కువ ఏరియా మీద నేను స్టార్టింగ్ చేసింది తక్కువ ఏరియాలో స్టార్ట్ చేసాను ఫ్రెండ్స్. మన ఛానల్ అభివృద్ధి చెందే కోళ్ళు అనేది నేను యూట్యూబ్లో కస్టమర్లకి అనేది ఇవ్వటం జరుగుతుంది ఫ్రెండ్స్. అప్పటి వరకు నాకు యూట్యూబ్లో మన కస్టమర్లకి మన ఛానల్ సబ్స్క్రైబర్కి ఇచ్చేంత పుంజులు అయితే మన దగ్గర లేవు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఈ సంక్రాంతి వెళ్ళాక నేను 6 అయితే సేల్ తీస్తాను ఫ్రెండ్స్ తక్కువగాని. ఎందుకంటే మనకున్నది తక్కువ 2 సెంట్లలో పెంచే కోళ్ళు మాత్రమే ఇవన్నీ కూడానే. అందుకని ఎక్కువ మందికి సేల్ చేయలేను. అది దూర ప్రాంతాలకు కూడా నేను ట్రాన్స్పోర్ట్ చేయలేను ఫ్రెండ్స్. అందుకనే నేను లోకల్గా ఉన్న వాళ్ళకైతే ఇవ్వగలను ఫ్రెండ్స్. ఎందుకంటే మనది వచ్చి కాకినాడ జిల్లా గండేపల్లి మండలం నాయకంపల్లి మన ఊరు ఫ్రెండ్స్. సామర్లకోటకు దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్ మన ఊరు. ఫ్రెండ్స్, మన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోకండి ఫ్రెండ్స్.